హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి లడ్డూలు చేసుకుంటున్నామండి. పంచదార లడ్డూలు అంటారు కదా, అవి. పంచదార ఎప్పుడన్నా ఒకసారే కదండి మనం తినేది, అందుకని ఎప్పుడన్నా ఒకసారి తినొచ్చు ఇట్లా స్వీట్గా చేసుకుని. నేను చిన్న చిన్న లడ్డూలు చేసుకుంటున్నానండి. నేను శనగపిండి ఈ బ్రాండ్ వాడతాను చూడండి, జీకే బేసన్ గోకుల్ ఉంది కదా, గోకుల్ ప్రైవేట్ లిమిటెడ్ అది. ఇది అయితే మంచిగా వస్తాయి, బజ్జీలు కానీ బూందీ కానీ లడ్లు కానీ చాలా బాగుంటాయండి. దీంతో నేను ఇది చేస్తాను, ఎప్పుడు తెచ్చుకున్నా ఇదే చేస్తాను, ఇప్పటి నుంచి కాదండి. శనగపిండి చాలా బాగుంటుంది అది. 1 కిలో పిండి తీసుకుని నేను లడ్లు ప్రిపేర్ చేసుకుంటున్నాను, చూసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను గ్లాస్తో మెజర్మెంట్ చేసుకుని మీకు పిండి చెప్తానండి. 1 కిలో పిండి ఫస్ట్ వేస్తాను చూడండి. ఇదిగోండి ఈ గ్లాస్ అండి, ఈ గ్లాస్తో నేను మెజర్మెంట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇదిగోండి ఈ గ్లాస్తో నేను 6 గ్లాసులు పిండి తీసుకున్నాను. ఆల్రెడీ నేను జల్లించి పెట్టుకున్న పిండి అండి ఇది. ఓకేనండి. ఏదైనా ఫస్ట్ నేను జల్లించుకుంటాను పిండిని, మీరు కూడా ఇలానే చేసుకోండి. ఈ పిండికి సరిపోయేంత నేను సాల్ట్ వేస్తానండి. మాకు 1 స్పూన్ సరిపోతుంది. 1 స్పూన్ సాల్ట్, కొంచెం పావు స్పూను సోడా ఉప్పు. ఓకేనండి, కొంచెం సోడా ఉప్పు, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా విస్కర్తో తిప్పుకుంటూ ఉండాలండి, ఉండలు లేకుండా ఇట్లా తిప్పుతూ ఉండాలండి. ఉండలనే రాకూడదు. ఉండలు వస్తే కనుక మనకి లడ్డు బూందీ అనేది సరిగ్గా రాదు, మంచిగా ఉండదు అనమాట. అలా తిప్పుకుంటానే ఉండాలండి. వచ్చింది. ఓకేనండి. చూడండి, ఇలా ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకోండి. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టేసేయండి. అట్లా రావాలండి, అలా అలా రావాలి. ఓకేనండి. బాండీ పెట్టుకుని పొయ్యి వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ పోస్తున్నానండి. మనం ముందుగా చెప్పాను కదా బూందీ ప్రిపేర్ చేసుకోవాలని, దానికి ఆయిల్ పోస్తున్నాను. నేను సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నానండి.
చూడండి, ఆయిల్ కాలింది. ఇంక మనం బూందీ పోసుకోవడమే. బూందీకి ఇట్లా హోల్స్ ఉన్న గంట తీసుకుని ఇంకో గంటతో పిండి పోసుకుంటా ఉంటే చూడండి ఇట్లా ఇట్లా పిండినంతా బూందీ ప్రిపేర్ చేసుకుని ఇదిగోండి ఈ విధంగా కాలిన తర్వాత పిండి అంతా ఇంక ఇట్లానే ప్రిపేర్ చేసుకోవాలండి. తీసుకుని ఇట్లానే ప్రిపేర్ చేసుకోవాలి. బూందీనంతా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, మనం తీసిన ప్రతిసారి మనం వేసుకుంటాం కదా పిండిని, వేసిన ప్రతిసారి ఇట్లా తీసుకుని తుడవాలి. దీన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. అంటే పిండి ఏం లేకుండా ఉంటే రెండోసారి బూందీ అనేది వేసుకునేటప్పుడు బూందీకి పిండి వేసుకోవడానికి నీట్గా వస్తాయి అన్నమాట. అంటే లావు లావుగా పడకుండా ఇట్లా మీరు ఇట్లా పెట్టుకోవాలి. అప్పుడు మంచిగా వస్తాయండి. మనం తినడానికి చేసుకుంటే కారపూసలాగా చేసుకుంటే ఇట్లా కొంచెం లైట్గా మెత్తగా ఉండవండి, గట్టిగా ఉంటాయి ఆ పూస. ఇదేంటంటే మనం లడ్లు కదా చేసుకుంటుంది, ఇట్లా మెత్తగా, మరి అట్లా కాకుండా ఇట్లా వచ్చేటట్టు ఇట్లా వండుకోండి. ఊరికే తొందరగా అయిపోతాయండి ఇవి, చాలా తొందరగా జల్దీ ప్రాసెస్ అనమాట. ఇట్లా మెత్తగా అయిపోతాయి, మంచిగా వస్తాయి. మనం ఈ గ్లాస్తో 6 గ్లాసులు పిండి తీసుకున్నాం కదండి. ఇప్పుడు 6 గ్లాసులు షుగర్ తీసుకున్నాను. ఇంకా మీరు కొంచెం షుగర్ ఎక్కువ తినేవాళ్ళైతే, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఒక హాఫ్ గ్లాసు షుగర్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా మేము ఇవన్నీ ప్రిపేర్ చేసేసామండి. బూందీ ప్రిపేర్ చేసుకున్నాము. ఓకేనండి. కిలో పిండికి 6 గ్లాసుల శనగపిండి, 6 గ్లాసుల షుగర్. ఇప్పుడు మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందామండి లడ్డూలు చేసుకోవడానికి. ఓకేనండి. ఒక గ్లాసున్నర వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. అండ్ ఈ విధంగా షుగర్ మునిగేంత వరకు మనం వాటర్ పోసుకున్నాం. అంటే ఈ గ్లాస్తో గ్లాసున్నర వాటర్ పోసుకున్నాం. 6 గ్లాస్ ఆఫ్ షుగర్ వేసుకున్నాం. ఓకేనండి. ఇదిగోండి, మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవడానికి 6 గ్లాస్ ఆఫ్ వాటర్ షుగర్ తీసుకుని 1.5 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నానండి. 6 గ్లాసులు అంటే 6 గ్లాసులు నేను పిండి తీసుకున్నాను కదా, 6 గ్లాసులు షుగర్ తీసుకున్నాను అనమాట. ఈ షుగర్కి షుగర్ మునిగేటట్టు 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. ఓకేనా. మనం ఇది అంతా షుగర్ అంతా మెల్ట్ అయిపోవాలి. షుగర్ అంతా మెల్ట్ అయిపోయేంత వరకు తిప్పుకుంటూ ఉండాలండి. ఓకేనండి. ఒక 5 మినిట్స్ ఇట్లా తెరలనిస్తూ ఉండాలండి. తెరలుతూ ఉన్నప్పుడు పాకం అనేది వస్తుంది మనకి. ఇట్లా తెరిలిన తర్వాత అండి మనం పొయ్యిని సిమ్లో పెట్టుకుని మనం తీగ పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. జస్ట్ తీగ పాకం వస్తే చాలండి. అది తీగ పాకం వచ్చింది కదండి. తీగ పాకం వచ్చాక నేను ఒక 15 యాలుక్కాయలు తీసుకున్నానండి. 15 యాలుక్కాయలు, ఒక స్పూను షుగర్ తీసుకుని మిక్సీ పట్టుకుని ఇలా ఈ పిండిలో వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలండి. కరిగిపోతుంది ఏం కాదు. వేడిగా ఉన్నప్పుడే వేసేసుకుని కలుపుకోవాలి. ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకుని వేసుకోవాలన్నమాట. వేసుకుని కలుపుకోవాలండి. అది ఇట్లా ఇట్లా తిప్పుతూనే ఉండాలి. అసలు టచ్ చేయొద్దండి, చాలా వేడిగా ఉంటుంది. ఓకేనా. తర్వాత మనం కొంచెం మేము షుగర్ సిరప్లో మెల్ట్ అయిన తర్వాత మనం బూంది పోసుకోవాలి. బూంది కొంచెం కొంచెం పోసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. కొంచెం పోసానా, ఇంకా చూడండి ఈ విధంగా పోసుకుని తిప్పుకుంటూ ఉండాలండి. షుగర్ సిరప్లో ఆ బూంది అనేది మునగాలన్నమాట.
మళ్ళీ కొంచెం బూందీని నేను విడిగా తీసుకుని లడ్డు చేసుకోవడానికి మొత్తం బూందీ అయితే విడివిడిగా అయిపోతుందండి. అట్లా కొంచెం బూందీని నేను మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకుని అది ముద్ద వచ్చేటట్టు చేస్తాను చూడండి. ఇట్లా ముద్ద వచ్చేటట్టు ఉండ రావాలి మనకి. ఇట్లా ఉండ చేసి ఇట్లా కట్ చేశాను కదా ముద్దలాగా, ఇట్లా చేస్తే ఇంకా మంచిగా వస్తాయి అన్నమాట లడ్లు విడిపోకుండా. ఇట్లా కొంచెం బూందీనే నేను ఒక 3-4 గంటలు అనుకోండి, 4 గంటలని బూందీని నేను చేసుకున్నాను అనమాట. మిక్సీ పట్టుకున్నాను. కొంచెం పచ్చకర్పూరం వేస్తున్నాను. అంటే స్వీట్ షాపుల్లో వచ్చే టేస్ట్ రావడానికి నేను చిన్న చిటికంతా పచ్చకర్పూరాన్ని యూజ్ చేశానండి. స్ప్రింకిల్ చేస్తున్నాను మొత్తం. అదొక్కసారి ఇట్లా ఇట్లా చేసుకుని మొత్తం మళ్ళీ దాన్ని కలుపుకోవాలండి. బూందీ పట్టాలి కదా, సిరప్లో మునుగుతుంది చూడండి. సిరప్లో అంతా మునిగిపోయింది బూందీ. మనం వేసుకున్న సిరప్కి బూందీకి సరిపోయింది అనమాట షుగర్ సిరప్. ఇట్లా మనం ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలండి. హాఫ్ అన్ అవర్ ఉంటే హాఫ్ అన్ అవర్కి 5 మినిట్స్కి 5 మినిట్స్కి చూసుకుంటూ ఉండాలి. తర్వాత నేను వాటిలోకి కొంచెం ఇంట్లో కదా చేసుకున్నది పిల్లల కోసం కదండి, అందుకని జీడిపప్పు, నల్ల కిస్మిస్, ఎల్లో కిస్మిస్, మళ్ళీ ఇవి పుచ్చగింజలు అండి, పుచ్చగింజలు తీసుకున్నాను. మళ్ళీ గుమ్మడి గింజలు కూడా తీసుకున్నాను. అలా చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తున్నాను అనమాట. కట్ చేసి ఇవి నేను నెయ్యిలో వేపుకుంటున్నాను అండి. నెయ్యిలో వేపుకుని
అప్పుడు కలుపుతానన్నమాట.
ఒక 3 స్పూన్లు నెయ్యి తీసుకుని ఇట్లా అన్నీ ఒక్కొక్కటి వేపుకుని, అంటే ఫస్ట్ జీడిపప్పు వేసుకున్న తర్వాత కిస్మిస్లు, 2 కలర్ కిస్మిస్లు, పిస్తాపప్పు వేసుకుని వేపుకుని నేను ఇట్లా దీంట్లోనే బూందులోనే వేసుకుంటున్నానండి.
ఫస్ట్ ఇవన్నీ ఒక్కొక్కటి.
బూందులోనే వేసుకుని ఇవి కూడా వీటితో పాటే ఉండాలండి, బూందీతో పాటే ఉండాలి. అప్పుడు ఆ స్వీట్నెస్ వీటికి కూడా పడుతుంది అనమాట. చాలా హెల్తీగా ఉంటాయండి డ్రై ఫ్రూట్స్. డైరెక్ట్ ఇస్తే తినరు కదా, ఇట్లా లడ్డులో అయితే తింటారని ఇట్లా చేస్తున్నానండి. ఒకసారి మీరు కూడా ఇలానే ఒకసారి అలా ట్రై చేయండి, బాగుంటాయి. వేసేసి మళ్ళీ క్యాప్ పెట్టి ఒకసారి కలిపేసుకుని 2 స్పూన్లు నెయ్యి కూడా వేస్తాను. 2 స్పూన్లు నెయ్యి వేసుకుని ఆ వేడికి సిరప్లో కరిగిపోతుందండి. ఒక సైడ్ నుంచి తిప్పుకోవాలండి, మధ్యలో నుంచి కాదు, ఒక సైడ్ నుంచి. అప్పుడు బూందీ అనేది విరగకుండా వస్తుంది. అడుగు వరకు తిప్పుకోవాలండి. అడుగు వరకు ఇట్లా తిప్పుకొని మనం వేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదండి, అడుగు వరకు వెళ్ళినాయి లేదో చూసుకుని చెక్ చేసుకుంటున్నాం అనమాట. వెళ్ళినాయి. ఓకేనండి. మళ్ళీ క్యాప్ పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ ఉంచిన తర్వాత మనము చల్లగా అయిపోతుందండి. చల్లగా అయిపోయిన తర్వాత ఇంకా లడ్డూలు చేసుకోవడం అనమాట. ఇంకా ఫ్యాన్ వేసుకుని మనం ఫ్యాన్ కింద పెట్టుకుని ఒకసారి మొత్తం తిప్పుకుని లడ్డూకి వస్తుందా లేదా చూసుకోవడమేనండి. ఇంకా లడ్డూలు చేసుకోవడం మీకు కావాల్సిన సైజులో చేసుకోండి. కొంచెం వేడి ఆరకపోతే కనుక కొంతసేపు మళ్ళీ ఫ్యాన్ కింద ఉంచేసేయండి దాన్ని. మాకు ఆరిపోయింది హాఫ్ అన్ అవర్లో, అందుకనే లడ్డూలు చేస్తున్నాను నేను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఓకేనా? ఇట్లా మీకు వచ్చిన షేప్లో, నాకు అంత రౌండ్గా ఏం కాదు, రౌండ్ వచ్చినాయి కొంచెం రౌండ్. నాకు కొంచెం అలవాటు చేస్తూ ఉంటాను కదండి ఇంట్లో. చిన్నగానే వచ్చినాయి, చిన్న చిన్నగానే చేశాను. చిన్న పిల్లలు కదా, చిన్న లడ్డులు ఇష్టపడతారు అని చిన్నగా చేశానండి. ఇంకా పిండినంతా ఈ విధంగానే లడ్డూలు చేసుకోవాలండి. ఓకేనా? ఇలా లడ్డూలు చేసుకుని రోజుకొక లడ్డులన్నీ ఈ విధంగా చేసుకున్నామండి. రోజుకి రోజు మీ పిల్లలకి ఇలా రోజుకొకటి ఇస్తే చాలా హెల్దీ అండి, మంచిగా ఉంటాయి.
Stop recording.
Thank you friends, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ మరిన్ని వీడియోస్ కోసం వాచ్ చేస్తూ ఉండండి.